ZB9 news కి స్వాగతం. గోదావరిఖని ప్రధాన వ్యాపార కేంద్రంలో లక్ష్మీనగర్లోని అభివృద్ధి పేరుతోటి రోడ్డు వెడల్పుల సాకుతో దుకాణాలు కూల్చడంతో వ్యాపారులంతా భయాందోళనలకు గురవుతున్నారని, వ్యాపారస్తుల జీవితాలను కొల్లగొట్టి వారి యొక్క జీవితాలను రోడ్లపాలు చేయటమేనా అభివృద్ధి అని రామగుండం మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ ప్రశ్నించారు. శనివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అయితే ఈ సమావేశంలో విలేకరుల సమావేశంలోని మాజీ కార్పొరేటర్ బాదే అంజలి, నాయకులు నారాయణదాసు, మారుతి, రాకం వేణు, బొడ్డు రవీందర్, సట్టు శ్రీనివాస్, జక్కుల తిరుపతి, మేతుకు దేవరాజ్, తోకల రమేష్, ఇరుగురాళ్ల శ్రవణ్, అవునూరి వెంకటేష్, బచ్చాల రాములు, కనకలక్ష్మి, స్వప్న తదితరులంతా కూడా పాల్గొన్నారు.
భయాందోళనలతో రోజు ప్రతిరోజు బాధపడేటువంటి పరిస్థితి ఇలా ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరిని కదిలించినా కూడా అందరూ ఆవేదనతో అసలు మేము ఏం పాపం చేసినాం, ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపించడమే మేము చేసిన పాపమా అని ఆందోళన చెందుతున్నటువంటి యొక్క నేపథ్యంలో అభివృద్ధికి ఎవరు ఆటంకం కాదు, కానీ ప్రజల జీవితాలను కొల్లగొట్టి అభివృద్ధి మంత్రాన్ని జపించడం అనేది ఎవరు కూడా ఆక్షేపించరు. ఈరోజు గోదావరిఖనిలో వ్యాపారస్తులు పండుగ వస్తున్నది, పెళ్ళిళ్ళు ఉన్నాయి, వ్యాపారం బాగా నడుస్తుందని చిట్టీలు లేపి డైలీ ఫైనాన్స్లు తీసుకొని పెళ్ళిళ్ళ కోసం సామాన్ తెచ్చుకుంటే ఇలా ఆ లక్ష్మీనగర్కు ఎవరు పోకుండా అస్తవ్యస్తంగా తయారైంది ఈ సంవత్సర కాలం నుండి. మరి కోట్లాది రూపాయల నిధులు తెస్తున్నాం, అభివృద్ధి చేస్తామని చెప్తున్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ఎమ్మెల్యే గారు, మరి ఈ యొక్క వ్యాపారస్తుల వ్యాపారాలు నడవకుండా ఇబ్బంది పడుతుంటే కనీసం చిన్న చిన్న దుకాణాలలో ఉండేటువంటి వ్యాపారస్తులు నెలకు నెలలు దుకాణాలు నడవకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది అని ఒక్కసారి ఆలోచించడం లేదు.
మరి చిన్న చిన్నగా అప్పుడు ఏదో జాగలు కొనుక్కొని రూమ్లు వేసుకున్నటువంటి వాళ్లకు ఫీట్లకు ఫీట్లు రూమ్లు తీసేస్తున్నారు. సరే, రోడ్డు వెడల్పని అంటున్నారు. మరి దాని ద్వారా ఆయన సొంత భూమి, అక్కడ ఒక సొంతంగా ఒక భవనం కట్టుకున్నాడు. భవనాన్ని తొలగించేటప్పుడు మరి ఆయనకి ఏం నష్టపరిహారం ఇస్తారు? ఓ 1,00,000 రూపాయలు ఎలా దాన్ని కూలగొట్టి మీరు కూలగొడుతున్నారు, మళ్ళీ కట్టుకోవాలంటే 1,00,000 రూపాయలు కావాలి. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? అభివృద్ధి అని అంటే జీవితాలను కొల్లగొట్టడమేనా? కుటుంబాలను రోడ్డు మీద పడేయడమేనా? అభివృద్ధి అని అంటే ఊరు అందంగా ఉండడం, సుందరీకరణతోని అభివృద్ధి అనేది మీరు చేస్తున్నటువంటి ఆలోచన కావచ్చు. ఒక కుటుంబాన్ని వాళ్ళు తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, పిల్లలు చదివించుకోవడానికి డబ్బులు, ఏదన్నా ఉపాధి అవకాశం చేస్తే ఆ కుటుంబం నిజంగా అభివృద్ధి చెందినట్టు లెక్క. సమాజము ఆ విధంగా అభివృద్ధి చెందే విధంగా చేయాలి. మేము చేసినాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదల కోసం ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ తెచ్చినాం. మరి గోదావరిఖని మీద మీకు ఎందుకింత కోపం? గోదావరిఖనిలో ఒక రిజిస్ట్రేషన్ కావాలని, రిజిస్ట్రేషన్కు అందరికీ అందుబాటులో ఉండాలని ఒక రిజిస్టర్ ఆఫీసుని తెచ్చినాం. రిజిస్ట్రేషన్ ఆఫీస్ తెస్తే తీసుకుపోయి రామగుండంలో పెట్టుకున్నారు. మీకు రామగుండంలో అభివృద్ధి చేయాలని ఉంటే ఉండనీయండి, కానీ ఈ గోదావరిఖని మీద మీకు ఎందుకు కక్ష? సరే, గోదావరిఖని నాయకులమైనటువంటి మా మీద మీకు కక్ష ఉంటే ఉండవచ్చు, నాయకుల మీద కక్ష ఉంటే ఉండొచ్చు, కానీ వ్యాపారస్తుల మీద ఎందుకు కక్ష సాధింపు ధోరణితోని వాళ్ళని ఎలా ఇబ్బందులు పెడుతున్నారు? అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులను, ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాను. ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని బతుకుతున్నటువంటి వాళ్ళను తీసేయని మరీ అమానుషంగా, దౌర్జన్యంగా జేసీబీలు పెట్టి కూలగొడతా ఉన్నారు. కూలగొట్టే ముందు వాళ్ళ జీవితాలేంది, వాళ్ళ కథ ఏంది, వాళ్ళకు ఉన్న ఆర్థికమైనటువంటి పరిస్థితులు ఏంది అనేది కనీసంగా మీరు ఒక సమావేశాన్ని పెడతలేరు. మరి వాళ్ళకి ఎంత నష్టం జరుగుతుంది, ఆ నష్టాన్ని ఎంతవరకు ఇస్తారని చెప్తలేరు.
ఎమ్మెల్యే గారు మీ ఇంట్లో నుంచెల్లో మీరు సంపాదించినటువంటి డబ్బుల నుంచెల్లో ఇవ్వమని అంటలేము. ప్రభుత్వం నుంచి వెళ్ళి మీరు చెప్తే ముఖ్యమంత్రి వింటాడు, మీరు చెప్తే ఈ అధికారులు వింటారు. వీళ్ళ నుండి ఆ చిరు వ్యాపారస్తులకు, చిన్న చిన్న దుకాణాలు నడుపుకునేటువంటి వాళ్లకు, చిన్న చిన్న హోల్సేల్ దుకాణాలు నడుపుకునేటువంటి వాళ్లకు, ఇలా కిరాణం షాప్ మార్కెట్ చూస్తే ఎన్ని రోజుల నుంచి వెళ్ళేది, అటు ఎవరైనా బండ్లు పోయే పరిస్థితి ఉన్నదా? నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీరు ధర్నాలు చేస్తారు, సంవత్సరం గడిచింది కదా, మరి సంవత్సరాలలో కనీసంగా నా రోడ్డు అన్న వేయలేకపోయారు. ఎన్ని రోజులు ఈ ఇబ్బందులు? మిమ్మల్ని గెలిపించినందుకు ఎందుకింత ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారు, వ్యాపారస్తులను ఇబ్బందులు పెడుతున్నారు? మీకేమన్నా కోపం ఉన్నా కక్ష ఉన్నా దయచేసి జీవితాలను వాళ్ళ కుటుంబాలను ఇబ్బందుల పాలు చేయకండి. మీకు నిజంగానే అభివృద్ధి చేయాలని ఉంటే వాళ్ళ కుటుంబాలను కూడా ఆలోచించండి. ఈ ఊరును అభివృద్ధి చేయాలని అంటే మీ ప్రణాళికను మీరు చేసుకొని పోండి. కానీ ఎవరైతే నష్టపోతున్నారో ఈ రోడ్డు వెడల్పులో భాగంగా, ఈ సుందరీకరణలో భాగంగా నష్టపోతున్నారో వాళ్లకు నష్టపరిహారం ఇవ్వాలని ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఎన్టీపీసీ చిరు వ్యాపారస్తులకు వెంటనే వాళ్లకు ప్రత్యామ్నాయం చూపెట్టండి. మీరు అప్పుడు వాళ్ళని తీసేసినప్పుడు ఎన్టీపీసీలో స్థలం ఇప్పిస్తా అన్నారు, ఆ గోడను కూలగొడతా అని వేయరు ఆ సండే మార్కెట్కు సంబంధించి, అది కూడా చేయకపోతుంది. ఇక్కడ గాంధీ మార్కెట్ను కూలగొడుతుంది, దాన్ని అప్పుడప్పుడే శంకుస్థాపన. మరి పని ఏమైంది? ఎందుకు పని మొదలైతలేదు? ఇట్లా మీరు ఈ కక్ష సాధింపుతోని ఏదో సాధించాలని ఈ చిన్న చిన్న కుటుంబాలను రోడ్డు మీద పడేయద్దని ఈ సందర్భంగా నేను ఈ యొక్క అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా కోరుతాను. ఇక్కడ జనరల్గా ఏదైనా ఒక మార్కెటింగ్ ఉంటుంది కావచ్చు, ఇక్కడ శాండ్ మార్కెట్ నడుస్తున్నట్టుగా అనిపిస్తూ ఉన్నది. శాండ్ ప్రమోషన్ మార్కెట్ కూలగొడితే తప్పకుండా వాళ్ళకు ఇసుక అవసరం. ఆ ఇసుకతోని ఆ ఇసుక ఏమన్నా మీకు సంబంధించిన బంధువులు ఎవరన్నా మరి వాళ్ళకేమన్నా టెండర్లు ఉన్నాయా? మరి అదే ఏమన్నా ఉన్నదా? మీరు ఈ విషయంలో పునరాలోచించండి, అభివృద్ధి చేయండి. మీకు అనుకున్న రీతిలో రోడ్లను వెడల్పు చేయండి, మీ అనుకున్న రీతిలో ఏదైనా చేయండి. కానీ ఎవరైతే నష్టపోతున్నటువంటి బాధితులకు, నష్టపోతున్నటువంటి వ్యాపారులకు కనీసంగా ఆసరాగా నిలబడండి, వాళ్ళకు ధైర్యాన్ని చెప్పండి.
ఇలా మీరు చేసుకుంటూ పోతే రేపు రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలలో మీకు మీ పార్టీకి తప్పకుండా ప్రజలు గుణపాఠం చెప్తారు. గుణపాఠం చెప్పాలని కూడా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.